లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, దరువెయ్యర దండోరా. క్యాంపస్ గోడలే చుట్టూ తానై, కాకి తుపాకే చుట్టూ గోడై కాపలగాస్తూ ఉన్నాగా. చందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా.
అందరికీ నమస్తే. ఈరోజు సూర్యాపేట జిల్లాలో ఉన్నాము. మరొక కళాకారునితోని Kranthi Kala Brundham ఛానల్ తరఫున ఇంటర్వ్యూ చేసుకుంటే ఇది రావడం జరిగింది. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఏం పేరు తమ్ముడి పేరు?
నా పేరు రఘు అన్న.
రఘు, ఎక్కడ మీది, ఏ ఊరు?
మాది చివ్వెంల మండలం బండమి చందుపట్ల గ్రామం అన్న.
ఓకే, నీకు ఇష్టమైన పాటతో స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే చాలా మంది పాటతోనే Kranthi Kala Brundham అంటే
మనం ఒక కళాకారునిగా ఒక మాదిగ సమాజంలో పుట్టినాం కాబట్టి ఇప్పుడు ఒక మాదిగల గురించి ఉద్యమం నడుస్తుంది కాబట్టి దాని గురించి ముందుగా ఒక పాట పాడతాను.
పాడు.
లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, దరువెయ్యర దండోరా. లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, ఆహా లక్ష డప్పులు వేల గంతులు ఎయ్యర దండోరో, దరువెయ్యర దండోరా.
ఆహా, లక్ష డప్పులు వేల గొంతులు ఎయ్యర దండోరో, దరువెయ్యర దండోరా.
ఆహా న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా.
న్యాయమైన ఆ వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా.
మన న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా.
న్యాయమైన ఆ వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా.
ఇంటికొక డప్పు మొగాలే, ఊరుకొక్క బస్సు కట్టాలే. ఇంటికొక డప్పు మొగాలే, ఊరుకొక్క బస్సు కట్టాలే. నీ సత్తి బువ్వా నువ్వే సంకన పెట్టుకరాయన్నో, అంతిమ యుద్ధం చేయా నువ్వు కదలరమాయన్నా. లక్ష డప్పులు వేల గంతులు ఎయ్యర దండోరో, దరువెయ్యర దండోరా. న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా. న్యాయమైన మన వాటా కోసం కదలర ఊరూరా, మోగించర దండోరా.
చాలా బాగుంది పాట. మొన్నే విన్నా, నేను కూడా విన్నా, బాగుంది.
అవును.
మాదిగ సామాజిక వర్గం ABCD వర్గీకరణ ఏదైతే ఉందో అది జరగాలని మేము కూడా బీసీ కవులు కళాకారులు కూడా మేము కూడా రాష్ట్రం అంతా తిరగడం జరిగింది.
అవునన్నా.
దర్వంజన్న, మోహన్ బైరాగి నేను కూడా తిరగడం జరిగింది.
అవునన్నా.
ఓకే, మంచి పాట. దాంతోపాటు అంటే ఇది నడుస్తూ ఉంది నాకు తెలిసి.
అవునన్నా.
అంతిమ యుద్ధం ఆల్రెడీ గమ్యాన్ని ముద్దాడే దిశగా ఈ వర్గీకరణ సమస్య వచ్చింది, ఆల్రెడీ దగ్గరకు వచ్చింది. అది లక్ష డప్పులు వెయ్యి గొంతులు ఏదైతుందో అది విజయోత్సవ సభగా మారే అవకాశం తొందరలోనే ఉందని నేను కూడా కోరుకుంటా ఉన్నాం మా Kranthi Kala Brundham తరఫున.
అవునవునన్నా.
ఇంకా తమ్ముడు
తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది విద్యార్థి అమరవీరులు మరి పల్లెల నుంచి పట్టణానికి పోయి బతుకుదెరువు కోసం చదువునే మరి ఎంచుకొని ఉస్మానియా క్యాంపస్లో ఉండి మరి తెలంగాణ రాష్ట్రం వస్తుందో రాదో అని ఆనాడు అసువు బాసిన అమరవీరుల గురించి పాడదాం.
అవును. అవును. ఓకే, ఖచ్చితంగా.
క్యాంపస్ గోడలే చుట్టూ తానై కాకి తుపాకే చుట్టూ గోడై కాపలగాస్తూ ఉన్నా గాని ఆగని ఆవేశం అరేరే చేసెర పోరాటం. హాస్టలు మెస్సుకు తాళం వేసి తాగే నీళ్లను కట్టడి చేసి నానా హింసలు పెట్టిన గాని వీడని వీరత్వం అది మన విద్యార్థి తత్వం. వారసత్వ ఉద్యమాల ఉస్మానియా గడ్డ మీద యుద్ధం యుద్ధం అరే యుద్ధం బుడితే ఓయు నిలువుట దంబట్టెరా.
ఆహా!
ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా, ప్రతిబింబమాయరా, పోరారంభమాయరా. ఆకలి మంటల్లో ఆశ నెరవేరెరా. యుద్ధం యుద్ధం అరే యుద్ధం బుడితే ఓయు నిలువుట దంబట్టెరా.
ఆహా!
ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా, ప్రతిబింబమాయరా, పోరారంభమాయరా, ప్రతిబింబమాయరా, పోరారంభమాయరా. ఆకలి మంటల్లో ఆశ నెరవేరెరా. యుద్ధం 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 బుడితే ఓయు నిలువుట దంబట్టెరా.
ఆహా! అరే!
ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా.
మిట్టపల్లి మంచి పాటలు అందించింది మిట్టపల్లి. మొన్న కూడా మన మాదిగ ఉద్యమానికి కూడా మంచి పాటలు కూడా ఆయన కూడా అందించింది. వేపూరి కానీ ఈయన కానీ అందరూ. సరే, మంచి ఉస్మానియా సంబంధించినట్టు పాట. నీ వాయిస్ కూడా చాలా ఆ పిచ్చిలో ఉంది బ్రహ్మాండంగా. అంటే అట్లా చాలా మందికి ఉండదు. అట్లా లేపి మళ్ళీ దించడం అనేది నాకు కూడా రాదు. చెప్తున్న మాట. మంచి వాయిస్ ఉంది. ఇంకా నీకు ఇష్టమైన పాట ఒకటి.
అయితే మన ఇప్పుడు ఏ లక్ష డప్పుల సాధన కోసం అయితే ఇప్పుడు తలపెట్టిన కార్యక్రమం ఉంది కన్నా, కానీ అంతకు ముందు మాదిగాని చెప్పుకోనాకే భయపడి బ్రతికే రోజుల నుంచి ఈ రోజు వరకు ఆ ఎత్తిన జెండాని దించకుండా 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మన మందకృష్ణ మాదిగ గురించి కూడా ఒక పాట పాడుకుందాం.
పాడు పాడు.
30 ఏండ్ల ఉద్యమ చరితను చెబుతాను వినరా ఓ మాదిగన్నా, మట్టి మీద చదరని ముద్రను వేసిండు రామన మందకృష్ణన్న. 30 ఏళ్ళ ఉద్యమ చరితను చెబుతాను వినరా ఓ మాదిగన్నా, మట్టి మీద చదరని ముద్రను వేసిండు రామన మందకృష్ణన్న. వేల ఏండ్ల బానిస బతుకుల మూలాల సాధన వెతికిండురన్నా, వేకువై మాదిగ వాడల్లో వెలిగేటి సూర్యుడు తానైనడన్నా.
ఏడి సూర్యుడు తానైడనన్నా, వేకువై తానైడనన్నా.
ఎన్నో ఎన్నో నిందలను అన్న గుండెలోనే దాచుకున్నాడురా, ఎన్నో ఎన్నో నిందలను అన్న గుండెలోనే దాచుకున్నాడురా. నింగినే నేలకు వంచి ప్రగతిని పంచుదామన్నాడురా. 30 ఏళ్ళ ఉద్యమ చరితను చెబుతాను వినరా ఓ మాదిగన్నా, మట్టి మీద చెదరని
మన మందకిష్టన్నా.
మాదిగల గుండెల బరువునంతా అన్న చూసిండురా, అన్నా మన మంద కృష్ణన్నరా, అన్నా
మన మందకిష్టన్నరా,
అన్నా మన మంద కృష్ణన్నరా. దండోరా డప్పుల దరువై నిప్పులనే రగిలించిండురా,
నిప్పులనే రగిలించిండురా, అన్నా మన మందకిష్టన్నరా.
ఆహా, జాతికి జరిగేటి నష్టాన్ని జగతికంతా ఎరుక చెప్పిండురా,
జగతికంతా కృష్ణన్నరా, అన్నా మన మంద కృష్ణన్నరా.
న్యాయంగా పొందుదామంటూ జాతినంతా పోగు చేసిండురా,
పోగు చేసిండురా.
ఉన్నదానిలోనే ఇద్దరము కలిసి పంచుకొని తిందామన్నాడురా, ఉన్నదానిలోనే ఇద్దరము కలిసి పంచుకొని తిందామన్నాడురా. ఆర్థిక వృద్ధిని పంచి హక్కుల్ని రక్షిద్దామన్నాడురా. 30 ఏళ్ళ ఉద్యమ చరితను చెబుతా వినరా ఓ మాదిగన్నా, మట్టి మీద చెదరని ముద్రను వేసిండురా మన మంద కృష్ణన్న. 30 ఏళ్ళ ఉద్యమ చరితను చెబుతా వినరా ఓ మాదిగన్నా, మట్టి మీద చెదరని ముద్రను వేసిండురా మన మంద కృష్ణన్న.
ఓకే, చాలా బాగుంది. ఇది రాంబాబా?
కాదు కాదు కాదన్న.
ఎవరు రాసిరు?
మన అన్న శంకర్ బాబు అన్న పాడిండన్న, మచ్చదేవేందర్ అన్న రాసిండన్న.
Okay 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 okay. చాలా చాలా మచ్చదేవేందర్, చాలా బాగుంది పాట. పాట అంటే ఒక పాట బయటకు వచ్చినప్పుడు అది రచయిత పేరు ఎందుకు అడుగుతుందంటే, ఆ రాసిన ఆయన పేరు చెప్తే ఏమైందంటే అబ్బా ఆయనకు ఒక సంతోషం అనేది ఉంటది. ఎందుకంటే అబ్బా నా పేరు, చాలా మంది పాట పాడి వెళ్ళిపోతారు. రాసిన పాట రాసిన ఆయన పేరు చెప్తే వాళ్ళు చాలా సంతోషపడతారు.
అవునన్న.
ఓకే, ఇది కూడా బాగుంది పాట, బాగుంది. ఇంకేమైనా విప్లవం నీకు ఈ పాట ఎట్లా అబ్బింది నీకు?
అంటే మా చిన్నతనం నుంచి మా తాత ఊర్లో డప్పు సాటింపు కొట్టేదన్న.
ఓకే.
అట్లా మా నాన్న విప్లవోద్యమాల పార్టీలలో పనిచేశారు. నాన్న కూడా వాడేది.
ఓకే.
అమ్మ ఈ నాట్లకి కలుపులకి పోయే కాడ మేస్త్రి.
ఓకే.
అమ్మ కూడా పాటలు పాడుతది.
ఓకే ఓకే.
అట్లా నాకు వచ్చేసింది అన్న.
అంతేనా? కానీ మంచి వాయిస్ ఉంది నీకు, మంచి వాయిస్, మామూలు వాయిస్ కాదు.
అన్న.
భవిష్యత్తులో ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని మేము కూడా కోరుతా ఉన్నాం.
అన్న.
ఇంకా నీకు నచ్చిన పాట ఏదైనా?
అయితే రీసెంట్లీ ఒక సాంగ్ మా ఊరు మీద రాసాను. అంటే మావోయిస్ట్ పార్టీ మా ఊర్లో ఉంది, ఓపీడీఆర్ అని చెప్పేసి.
ఓకే.
దాని మీద నేను రాసుకున్న పాట ఒక పాట అందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా, చందుపట్ల ఎర్ర మందారమా,
పాడు ఒకసారి. పోరాటాల ఎర్ర సింధూరమా,
విప్లవ వీరుల కన్న తల్లి, త్యాగాల మట్టి నా నేల తల్లి,
విప్లవ వీరుల కన్న తల్లి, త్యాగాల మట్టిన నేల తల్లి.
ఆహా దేవుల పల్లిని గన్నదిరా మన జానన్న కూపురుడు పోసిందిరా,
దేవుల పల్లిలో గన్నదిరా మన జానన్న కూపురుడు పోసిందిరా.
ఎందరో వీరుల గన్నదిరా, ఎందరో వీరుల గన్నదిరా, వాళ్ళ త్యాగాల నడిలో నమోస్తుందిరా. చందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా,
చందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా.
ఆ పెట్టుబడిదారులను మట్టు పెట్టి, ఆ మట్టి మనుషులతోటే జట్టు గట్టి,
మట్టి మనుషులతో జట్టు గట్టి, మట్టి మనుషులతోనే జట్టు గట్టి,
విప్లవోద్యమాల నడిపిందిరా, విప్లవోద్యమాల నడిపిందిరా, ఎర్ర జెండకు మెరుపులద్దిందిరా. చందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా,
చందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా.
ఆహా అడవి బిడ్డలతోటి దండుగట్టి, ఆ పోడు భూముల కొరకు పోరు చేసి,
ఆ పోడు భూముల కొరకు పోరు చేసి, ఆ పోడు భూముల కొరకు పోరు చేసి.
ఆహా అడవి బిడ్డలతోటి దండుగట్టి, ఆ పోడు భూముల కొరకు పోరు చేసి,
ఆ పోడు భూముల కొరకు పోరు చేసి, ఆ పోడు భూముల కొరకు పోరు చేసి.
ఆ త్యాగాల చాలల్ల నడిచిందిరా, త్యాగాల చాలల్ల నడిచిందిరా, పోరాడే కత్తులై మెరిసిందిరా. చందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా, చందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా. ఎర్ర జెండా చరిత చదమమంది, దాని పోరాట గురుతులు నిలపమంది,
దాని పోరాట గుర్తులు నిలువమంది, దాని పోరాట గుర్తులు నిలపమంది.
ఆహా ఎర్ర జెండా చరిత చరమమంది, దాని పోరాట గురుతులు నిలపమంది,
దాని పోరాట గుర్తులు నిలపమంది, దాని పోరాట గుర్తులు నిలపమంది.
ఎందరో వీరుల త్యాగ ఫలము, ఎందరో వీరుల త్యాగ ఫలము, ఈ ఎర్ర జెండే మా పుడమి బలము. చందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా, చందుపట్ల ఎర్ర మందారమా, పోరాటాల ఎర్ర సింధూరమా. ఇది నేను నేను రాసి నేనే ట్యూనింగ్ చేశాను.
చాలా చాలా నువ్వు రాసినావా? అవునా?
ఇది రికార్డింగ్ ఉంది.
అవునా? చాలా బాగుంది పాట. అంటే చందుపట్ల ఓపీడీఆర్ సంబంధించిన, కానీ ఉద్యమాలు, ఎర్రజెండా ఉద్యమాల పాటలు, ఆ కళాకారులు పాటలు వింటుంటే కూడా పక్కన కూడా అది పొయ్యాల దుంకబుద్ధి అవుతుంది.
అవునన్న.
కానీ ఒకటి నీ ద్వారా ఇప్పుడు ఎర్రజెండా విషయం వచ్చింది కాబట్టి నీకున్న స్థాయిలో నాకున్న స్థాయిలో ఇప్పుడు ఈ అది కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ ఉంది.
అన్న
కానీ కమ్యూనిస్ట్ పార్టీలు ఎన్ని తెలుసా నీకు?
చాలా ఉన్నాయన్న అవును.
కదా, 32 ఉన్నాయట. వీళ్ళందరూ ఒకటైతే వీళ్ళు ఉంటారా?
అన్న
వీళ్ళందరూ ఒకటైతే కానీ వీళ్ళు ఒకటి కావాలి కదా.
ఉండరన్న. ఊర్జీ పటేల్ ఏ ఊరు ఉండరు. అవునన్న.
ఇందాక చంద్రమోహన్ గౌడ్ ఫోన్ చేసింది, కమ్యూనిస్టు పార్టీలు కనుక ఏకమైతే ఒక దగ్గరికి వస్తే, కమ్యూనిస్టు పార్టీలు ఒక దగ్గరికి వస్తే పేదలకు న్యాయం జరుగుతుంది.
అన్న అన్న
అంటే ఉన్న గవర్నమెంట్ కూడా న్యాయం చేస్తుంది, కానీ ఇంకా న్యాయం జరిగే అవకాశం ఉంది.
అవునన్న, 100% అవునన్న.
కానీ ఇలాంటి కళాకారులు కమ్యూనిస్టు పార్టీ సంబంధించినటువంటి అలా పనిచేసి ప్రజానాట్య మండలి కానీ వేరే సంస్థలలో కానీ అరుణోదయ కానీ పనిచేసినటువంటి కళాకారులు అందరూ బయటికి ఎందుకు వస్తున్నారంటే ఆలోచన చేయండి. ఎందుకంటే మీరు కూడా మీ పార్టీలు అన్నీ ఒకటైతే మేము కూడా మీతోనే వస్తాం.
అంతే అన్న.
అంతే, గవర్నమెంట్ మనమైనప్పుడు మీతోనే వస్తాం కదా, అంతే కదా.
అవునన్న. అవునన్న.
అందుకని అది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మంచిగా పాడుతున్నావు తమ్మి. ఇంకొక పాట.
నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధలే అల్ల నేర్చుకున్నా.
జ్ఞాపకాల ప్రజల పాటనైనా ప్రజల బాధలు నేను నేర్చుకున్నా.
జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధలే అల్ల నేర్చుకున్నా.
జ్ఞాపకాలే పల్లె పాటనైనా ప్రజల బాధలు నేర్చుకున్నా.
రూపమే లేదాయ పాటమ్మకు ఊరూర తిరిగింది మాయమ్మరో.
రూపమే లేదాయ పాటమ్మకు ఊరూర తిరిగింది మాయమ్మరో.
నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
ఆహా జజ్జనక జనక డప్పుల దరువులు లేసి ఉగాడును శివసత్తులు. ఆ రేలా రే రేలంటూ జానపదులు నీ రాస్తా ఉంటాను జనపాటలు. నాకున్న ధైర్యమే పాటమ్మా, నిన్ను విడిచి బతకలేనమ్మా. మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా. మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై ప్రతి పల్లె తిరుగుతున్నా.
ఓకే, చక్కని గానం తమ్మి.
అన్న
ఈ అంటే మంచి పాట. నీ పాటతోని అంటే నీ వాయిస్ బాగుంది కాబట్టి నువ్వు ఏది చెప్తే అది. అంటే మరి ఇప్పుడు మన సినిమాలో పాట వస్తుంది, అబ్బని తీయని దెబ్బ, ఆరింటికోసారి ఏడింటికోసారి పావు దక్కుతో, అటువంటి పాటలు కాకుండా ప్రజలకు అవసరమైనటువంటి పదాలు కనుక నువ్వు తీసుకుంటే ఆ పదాలు ప్రజల్లోకి పోతే కొంచెం ఉత్తేజం వస్తుంది, విప్లవం వస్తుంది, తెలియని విషయాలు తెలుస్తాయి జనాలకు అని నీలాంటి వాయిస్తో వినిపించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అన్న అన్న అవునన్న. అన్న అన్న అవునన్న. అన్న
ఆ తమ్ముడు, ఒక జానపద గేయం దాన్ని పాడే ముందు నీకు ఏదైనా గ్రూప్ కల్చరల్ టీం ఉందా?
అన్న అన్న ఉన్నదన్నా, ఉన్నదన్న.
ఏం పేరు టీం పేరు?
రఘు అన్న. నా కింద కూడా టీం ఉంది, నేను టీం నడిపించుకుంటా పాటలు పాడతా.
రఘు. ఓకే, తమ్ముని నంబర్ కూడా నేను స్క్రీన్ మీద పెడతా. అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేసి ఏ కార్యక్రమం అయినా కానీ చేస్తారు కాబట్టి దానికి చేస్తారు.
కార్యక్రమం
అది ఒక జానపద గేయం.
ఓకే.
రైట్.
లబ్బలాగులోడు దుబ్బతుత్తూరోడు సక్కని బుల్లోడే నా మోహన లాలి, సక్కని బుల్లోడే నా మోహన లాలి.
నా మోహన లాలి సక్కని బుల్లోడే నా మోహన లాలి.
ఆహా, కట్ట మీద ఉన్నాడు, అరే కట్ట మీద ఉన్నాడు, చలో కట్ట మీద ఉన్నాడు, కట్ట మీద ఉండగా కట్ట కింద ఉన్నాడు, కన్ను కొట్టిండే రాయరాజు, అబ్బా రాయరాజు, చలో రాయరాజు, లబ్బలాగులోడు ముద్దుగున్నాడే రాయరాజు, దుబ్బతుత్తూరోడు చక్కగున్నాడే.
రాయరాజు లబ్బలాగులోడు దుబ్బగున్నాడే రాయరాజు దుబ్బతుత్తూరోడు చక్కగున్నాడే.
అరే చెట్టు మీద ఉన్నాడు, భలే చెట్టు మీద ఉన్నాడు, అరే చెట్టు మీద ఉన్నాడు, చెట్టు మీద ఉండంగా చెట్టు కింద ఉన్నాడు, చెయ్యి పట్టిండే రాయరాజు, ఓ పిల్ల రాయరాజు, లబ్బలాగులోడు ముద్దుగున్నాడు రాయరాజు, దుబ్బతుత్తూరోడు చక్కగున్నాడే.
రాయరాజు లబ్బలాగులోడు చక్కగున్నాడే రాయరాజు దుబ్బతుత్తూరోడు చక్కగున్నాడే.
మంచం మీద ఉన్నాడు, ఓనా చలో మంచం మీద ఉన్నాడు, మంచం మీద ఉండగా మంచం కింద ఉన్నాడు, మందలిచ్చిండే రాయరాజు, ఓ పిల్ల రాయరాజు, లబ్బలాగులోడు ముద్దుగున్నాడే రాయరాజు, దుబ్బతుత్తూరోడు చక్కగున్నాడే.
రాయరాజు లబ్బలాగులోడు ముద్దుగున్నాడే రాయరాజు దుబ్బతుత్తూరోడు చక్కగున్నాడే. Okay, okay, thank you. మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.